Welcome back to my channel Nami pratilipi. ఈరోజు మనం చెప్పుకోబోతున్న స్టోరీ నచ్చావులే పార్ట్ టూ. ఉదయం ఆరు గంటలకి అప్పుడప్పుడే మేఘాలను చీల్చుకొని సూర్యకిరణాలు ప్రపంచానికి తన వెలుగుని పంచడానికి తహతహలాడుతున్నాయి. అకి అకి అంటూ బెడ్రూమ్లోకి వెళ్ళి వెతుకుతుంది కామాక్షి. బెడ్ పైన ఉన్న బెడ్షీట్ని తొలగిస్తే అక్కడ మనిషి ఆకారంలో పెట్టిన దిండ్లను చూసి తన బుగ్గని నొక్కుకుంటుంది. ఇది నన్ను బోల్తా కొట్టించడానికి ఇలా చేసుంటుంది అని అనుకుంటుంది. దీనికి ఇదే పని అయిపోయింది, నన్ను బాగా అల్లరి చేయడం. అయినా ఈ మధ్య ఎందుకింత ఎర్లీగా లేస్తుంది అని ఆలోచిస్తూ మళ్ళీ వంటగదిలోకి వెళ్ళిపోయింది కామాక్షి. కామాక్షి ఒక గ్లాస్ మంచినీళ్ళు తీసుకురా అంటూ వచ్చి సోఫాలో కూర్చుంటాడు కామాక్షి భర్త రామారావు. మంచినీళ్ళ గ్లాస్ తీసుకొచ్చి భర్తకు అందిస్తున్న కామాక్షి, అయిపోయాయా మీ వ్యవహారాలు? జాగింగ్ అని వెళ్తారు, అక్కడ పార్కులో కూర్చొని అందరితో ముచ్చట్లు పెడతారు అని అంటుంది కామాక్షి తన భర్తను. అయితే నీతో పెట్టిన ముచ్చట్లు? అదొక్కటే తక్కువ. రిటైర్ అవ్వక ముందే ఆఫీస్ ముచ్చట్లు, అయిన తర్వాత పార్కులో ముచ్చట్లు. మీకు ఎక్కడ తీరుకుందిలే నాతో మాట్లాడడానికి అని మళ్ళీ అంటుంది. సరేలే కానీ అది ఇప్పుడు ఉండేదే మనిద్దరికి. మన అకి ఎక్కడికి వెళ్ళింది నాతో చెప్పకుండా అని భర్తను అడుగుతుంది. అకి నాతో పాటు వచ్చింది కదా, నీతో చెప్పొద్దంది, అందుకే నేను చెప్పలేదు. అవునా? అయితే మరి అది ఏది? మీరొక్కరే వచ్చారే? అక్కడ పిల్లలుంటే వాళ్ళతో ఆడుతుంది. ఇంత వయసు వచ్చినా కానీ దానికి పిల్లలతో ఆడటం మాత్రం మానడం లేదు. ఎంత చెప్పినా వినట్లేదు. మీరైనా కాస్త చెప్పొచ్చు కదా, పెళ్లి చేస్తే ఈ పాటికి ఇద్దరిని చంకనేసుకునేది అని అంటుంది కామాక్షి. నువ్వన్నది నిజమే కామాక్షి, కానీ మన అక్కీకి పెళ్లి చేయడం నాకు ఇష్టం లేదు. మన కొడుకు పెద్దవాడుగానే మనల్ని వదిలేసి ఉద్యోగాలంటూ విదేశాలకు వెళ్ళిపోయాడు. ఇది ఇక్కడ పుట్టిన నేల విశేషం లేక మన అదృష్టమో మనకి తోడుగా ఇక్కడే ఉండిపోవడానికి డిసైడ్ అయిపోయింది. ఒకవేళ నువ్వు అన్నట్లు పెళ్లి చేస్తే మాత్రం తనని మన ఇంట్లోనే ఉంచుకుంటాను. తనని వదిలేసి నువ్వు నేను ఉండగలమా అని అంటాడు రామారావు. మీరనేది మరీ బాగుంది. పెళ్లి చేయకుండా పిల్లని ఇంట్లోనే ఉంచుకుంటారా ఏంటి? ఆ గడియలు వస్తే తప్పకుండా అలాగే జరుగుతుంది. దానికోసమేగా ఇన్ని రోజులు మీరు పెళ్లి చేయకుండా ఉన్నారు. మీరు ఇలా ఇల్లరిక మల్లుడు కోసం ఎదురు చూస్తూ ఉంటే పుణ్యకాలం కాస్త గడిచిపోతుంది అంటూ వంటగదిలోకి వెళ్తుంది. పైకి అలా అన్నదే కానీ తనకు కూడా అకి వారిని వదిలి వెళ్ళడం ఇష్టం లేదు.
తను కూడా ఎన్నో సంబంధాలు వెతికింది ఇల్లరికం ఉండే పెళ్లి కొడుకు కోసం. ఇప్పటికే అఖికి ఇరవై మూడు వచ్చింది. వచ్చే సంవత్సరం ఇల్లరికం అల్లుడు దొరికినా దొరకపోయినా తనకు తప్పకుండా పెళ్లి చేసి తీరాల్సిందే అని దృఢంగా నిశ్చయించుకుంది కామాక్షి. సరే సరే, నువ్వు లోపలికి వెళ్ళి బాధపడుతున్నావని నాకు తెలుసులే కానీ ఇలా రా ఓసారి అంటాడు రామారావు. తను బాధపడుతుందని రామారావు గ్రహించేసరికి చిరుకోపంగా బయటకు వస్తుంది కామాక్షి. కామాక్షి, మీ ఆడవాళ్ళంతా ఎందుకు బాధ వచ్చినా సంతోషం వచ్చినా వంటగదిలో అన్నీ చూపించేస్తారు? మా మందు చూపిస్తే మేము కూడా మీతో సహా బాధపడ్డమో ఆనందపడమో చేస్తాం కదా అని కొంటెగా అంటాడు రామారావు. చాలు చాలులే మీ సంబరం, మీ అలవాట్లే మీ మనవరాలకు కూడా వచ్చాయి. అన్నీ చిలిపి బుద్ధులు, చిలిపి అలవాట్లు. రేపు పెళ్లి చేసుకోబోయేవాడిని ఎన్ని అగచాట్లు పెడుతుందో మన అక్కి. నేను వెళ్ళి తులసి కోట పూజ చేసి వస్తాను, మీరు ఇక్కడే కూర్చోండి, వచ్చిన తర్వాత నేను టిఫిన్ పెడతాను అని అంటుంది కామాక్షి. అలాగేలే అంటూ అక్కడ ఉన్న ఆ రోజు పేపర్ని తీసి చదవడం మొదలు పెడతాడు రామారావు గారు. అకీరా చిన్నగా నడుచుకుంటూ వచ్చి తులసి కోట దగ్గర ఉన్న తన బామ్మ కళ్ళు మూస్తుంది. అకీ, ఏంటి అలవాటు? స్నానం చేయకుండా నన్ను ముట్టుకోవడానికి నీకు తెలీదా అని కళ్ళ మీద ఉన్న చేతుల్ని తీసేస్తుంది. బామ్మ, ఈ ఒక్కరోజు ఏమీ అవ్వదులే అంటూ తనని గట్టిగా హగ్ చేసుకుంటుంది. ఆ చాలే కానీ ఎందుకని ఈ మధ్య చాలా పొద్దున్నే లేస్తున్నావు, ఏమైంది అంటూ పూజ ముగించేస్తుంది. నాకు ఈ మధ్య కొత్త అసైన్మెంట్ వచ్చింది, నీకు తెలుసు కదా. ఆ తెలుసులే, అయితే అది దేని గురించో తెలుసా? నువ్వు చెప్తేనే కదా నాకు తెలిసేది, అదేంటో ముందు చెప్పు అని అడుగుతుంది కామాక్షి. అది నేను లవ్ స్టోరీ గురించి కామిక్ చేయాలి, మరి నాకు లవ్ స్టోరీ గురించి అంతగా తెలీదు కదా, అందుకే తాతయ్యతో పార్కుకు వెళ్ళాను, అక్కడ ఎవరైనా లవ్ జంటను చూస్తే చేయొచ్చు కదా అని. ఓహో, అదేనా నువ్వు ఉదయాన్నే లేవడానికి కారణం అని అడుగుతుంది. అయితే నువ్వు ఇంతవరకు లవ్ stories చూడలేదా? చూశాను, అయినా కానీ నాకు లవ్ గురించి అర్థం అవ్వట్లేదు. ఇంకా తాతయ్యని కూడా మీ లవ్ స్టోరీ చెప్పమని అడిగాను, కానీ తాతయ్య చెప్పింది కూడా నా బుర్రకేం అర్థం కాలేదు. పోయి పోయి మీ తాతయ్యని అడిగావా? ఆయనకే అసలేం తెలీదు, ఇక నీకేం చెప్తాడు? పద పద త్వరగా, దాని గురించి తర్వాత ఆలోచిద్దు కానీ ముందు టిఫిన్ చేయొద్దు. నీకు ఇష్టమైన జీడిపప్పు ఉప్మా చేశాను. జీడిపప్పు ఉప్మా పేరు వినగానే అకీకి నోట్లో నీళ్ళు ఊరాయి. దాంతో సరే పద నాన్నమ్మ, దాని గురించి తర్వాత ఆలోచిద్దాం అంటూ ఇంట్లోకి వెళ్ళబోతున్న వారికి ఎవరో గేటు తీసిన చప్పుడు అవడంతో వెనక్కి తిరిగి చూస్తారు ఇద్దరు ఒకేసారి.
ఎవరా అని చూస్తారు. అక్కడ సంజన గేటు తీస్తూ ఉండడం చూసి, రామ్మ సంజన, అమ్మ నాన్న ఎలా ఉన్నారు? ఈ మధ్య అసలు ఇటువైపే రావడం లేదే అని అడుగుతుంది కామాక్షి. లోపలికి వచ్చి మళ్ళీ గేటు వేస్తూ, కొత్త సమస్య వచ్చి పడింది, దాన్ని ఎలా తీర్చాలో అస్సలు అర్థం కావట్లేదు అని మాట్లాడుకుంటూ ఇంట్లోకి వెళ్తారు వాళ్ళ ముగ్గురు. నచ్చావే నచ్చావులే అంటూ టేబుల్ మీద ఉన్న సెల్లో రింగ్ టోన్ మోగుతుంది. టేబుల్ కింద తన పెన్సిల్ పడిపోతే వెతుక్కుంటున్న చరణ్కి ఫోన్ రావడంతో హడావిడిగా పైకి లేవబోయి అతనికి టేబుల్ తలకి తగులుతుంది. అబ్బా అంటూ తలను రుద్దుకుంటూ ఎవరైనా తనను చూశారేమోనని అటు ఇటు చూస్తూ సెల్ని చేతిలోకి తీసుకుంటాడు. అందులో ఉన్న నేమ్ చూసి, అబ్బా ఇంకెన్నిసార్లు చేస్తాడు ఈయన, ఇప్పటికే వంద సార్లు చేశారు అంటూ బాస్ గదిలోకి వెళ్తాడు చరణ్. ఆఫీస్ రూమ్లో హుందాగా కూర్చొని ముఖం మీద అసలు ఏ ఎక్స్ప్రెషన్ లేకుండా, చిన్న స్మైల్ కూడా చేయకుండా ఏవేవో పేపర్లు చూస్తూ ఉంటాడు ఆర్యన్. ఆర్యన్ని చూసిన చరణ్కి చాలా కోపం వస్తుంది. దాంతో, రే నువ్వేమో ఇక్కడ ఇలా ఉన్నావు, ఆయనేమో అక్కడ అలా, మధ్యలో నన్ను బాగా వాడుకుంటున్నారు మీరిద్దరు అని చాలా చనువుగా మాట్లాడతాడు. ఆ మాత్రం చనువు ఉంటుందిలేండి, చిన్ననాటి మిత్రుడు, ఇంటి పక్కనే ఇల్లు, పైగా తనను వదలకుండా తన చదువుకి తగ్గ ఉద్యోగం కాకపోయినా తనతోనే ఉండిపోయాడు కదా మరి. ఏమైంది ఇప్పుడు, ఎందుకలా మాట్లాడుతున్నావు అని నిమ్మలంగా అడుగుతాడు ఆర్యన్ తన స్టైల్లో. ఏమైందా? మళ్ళీ ఏమైందని నన్ను అడుగుతున్నావు నువ్వు? తాతయ్య ఇప్పటికే వంద సార్లు ఫోన్ చేశాడు, నేను ఎత్తకుండా తప్పించుకున్నాను, ఇదిగో ఇప్పుడు కూడా చేస్తున్నాడు, మాట్లాడు అంటూ ఫోన్ ఎత్తి చెవి దగ్గర పెడతాడు చరణ్. చరణ్, ఎందుకు ఎత్తావు ఫోను అంటూ ఇంకేదో అనబోతుంటే ఫోన్లో అవతల వ్యక్తికి ఆ పాటలు కాస్త వినబడతాయి. దాంతో అవతల వ్యక్తి కోపడతాడు. రేయ్, మీరు నా ఫోన్ ఎత్తకుండా మేనేజ్ చేస్తున్నారు కదూ, నాకు అర్థమైపోయింది, ఉండండి ఇప్పుడే అక్కడికి వస్తున్నాను అంటూ ఫోన్ పెట్టేస్తాడు అవతల ఉన్న వ్యక్తి. దాంతో ఆర్యన్కి చరణ్ మీద కోపం వస్తుంది. రేయ్, నిన్నెవర్రా ఫోన్ ఎత్తమన్నారు అని అంటాడు ఆర్యన్. ఆహా, మరి ఎత్తక ఏం చేయాలి? తాతయ్య సంగతి నీకు తెలీదా రామ్ బాబు? నీ మీద ఉన్న ఫ్రస్ట్రేషన్ అంతా నా మీద తీర్చుకుంటున్నాడు. ఇప్పుడు వస్తున్నాడు కదా, మీ పాటలు మీరు పడిన నా ఛాంబర్కి నేను వెళ్ళిపోతున్నా అని అక్కడి నుంచి మెల్లిగా జారుకుంటాడు.
ఆర్య ఎంత పిలిచినా పలకకుండా ఆర్య కూడా తన తాతయ్య వచ్చేసరికి అక్కడి నుంచి వెళ్ళిపోవాలనుకుంటాడు. కానీ తనకు అవకాశం ఇవ్వకుండా రూమ్లోకి ఎవరో రావడం చూసి మళ్ళీ కుర్చీలో కూర్చుంటాడు. అక్కడికి వచ్చిన వ్యక్తి డోర్ నాక్ చేస్తాడు. రమ్మన్నట్లు చేతివేళ్లతోనే సైగ చేస్తాడు ఆర్య. అక్కడ పనిచేస్తున్న ఆఫీస్ బాయ్ వచ్చి, సార్ మిమ్మల్ని కలవడానికి ఎవరో ప్రొఫెసర్ వచ్చారు, వారిని లోపలికి రమ్మంటారా అని అడుగుతాడు. ఎవరై ఉంటారని ఆలోచిస్తూ రమ్మనమని చెప్తాడు. దాంతో అతను బయటికి వెళ్ళి వారిని లోపలికి పంపిస్తాడు. వారిని చూసిన ఆర్యన్ లేచి నిలబడతాడు. ఎవరో కాదు, తను చదువుకున్న ఆర్కిటెక్చర్ ప్రొఫెసర్. ఏంటి సార్ మీరు ఇలా వచ్చారు అంటూ వాళ్ళకి చైర్స్ చూపిస్తాడు కూర్చోమన్నట్లు. ఏమీ లేదు ఆర్యన్, ఈ మధ్య మన కాలేజీ చాలా డల్ అయిపోయింది. ప్రొఫెసర్ని నియమించాలని అనుకుంటున్నాం మేమందరం. వ్యక్తి చూస్తాడు. ఆయన కూడా అవునన్నట్లు ఆర్యన్ వైపు చూస్తాడు. మరి నా దగ్గరికి ఎందుకు వచ్చారు? అది నువ్వే ఆర్య, మేము నమ్మలేనట్లుగా అంటాడు. నువ్వు నీకంటే ఒక మంచి ప్రొఫెసర్ మాకు ఎక్కడా దొరకడు ఈ మధ్య కాలంలో. నువ్వు సాధించిన విజయాలను మేము చూస్తూనే ఉన్నాం. అలాగని నువ్వేమీ బిజీగా లేవని కాదు, నీకు దొరికిన ఖాళీ టైంలో వస్తే బాగుంటుందని అంటూ ఇద్దరి ముఖాలు ఒకరినొకరు చూసుకుంటారు. ఆర్యన్ ఏం మాట్లాడాడో అనే భయంతో చాలా బాగా తెలుసు. ఒకసారి ఏదైనా చెప్తే అది ఖచ్చితంగా పాటిస్తాడు, దానికే కట్టుబడి కూడా ఉంటాడు అని ఆర్య వారికి ఏం చెప్తాడు ఆలోచిస్తూ ఉండండి. నెక్స్ట్ అప్డేట్ దాకా ఇంకా కొనసాగుతూనే ఉంది. మీకు ఒక విషయం చెప్పాలి. నేను ఈ వీడియో చేయడానికి రాత్రిపూట చేస్తున్నాను. ఎందుకంటే మా ఇంటి పక్కనే పెద్ద హైవే రోడ్డు ఒకటి ఉంది. అక్కడ కుక్కలు, చిన్న బైకులు, కార్లు పోయినా పెద్ద పెద్ద సౌండ్ వస్తుంది. నా కష్టాన్ని అర్థం చేసుకుంటారనుకుంటా. అలాగే నా వెనకొచ్చే చప్పుళ్ళని కాకుండా నా స్టోరీని మీరు ఆదరిస్తారు అనుకుంటున్నాను. Thank you for watching. అంతేకాదండి, ఈ వీడియో చూసి వెళ్ళేటప్పుడు ఒక లైక్ చేయండి. అలాగే నా stories నచ్చితే నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. రోజు stories కావాలంటే నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ధన్యవాదాలు.